మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం అసాధారణ రీతిలో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భద్రతా సిబ్బందితో భద్రత కల్పించడం సమంజసం కాదన్నారు మాజీ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి గారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం అసాధారణ రీతిలో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భద్రతా సిబ్బందితో భద్రత కల్పించడం అనేది ఇది ఏమాత్రము సహేతుకం కాదు, సమంజసం కాదు. తాడేపల్లి ప్యాలెస్ వద్ద తొమ్మిది వందల ముప్పై నాలుగు మందితో, హైదరాబాద్లోని లోటస్ పాండ్ వద్ద తొమ్మిది మంది, కడప జిల్లాలోని ఇడుపులపాయ వద్ద ముప్పై మూడు మంది, కడప జిల్లాలోని పులివెందుల వద్ద ఆయన ఇంటి వద్ద పది మంది, ఈ విధంగా తొమ్మిది వందల ఎనభై ఆరు మందితో అసాధారణమైన భద్రత కల్పిస్తూ ఉంది ప్రభుత్వం. ఇవి కాక మళ్ళీ ఆయన కుటుంబ సభ్యులకు, ఆయన సతీమణికి నాలుగు మందితో, ఆయన తల్లికి ముగ్గురితో భద్రత కల్పిస్తూ ఉంది.
గత ఐదు సంవత్సరాలలో జగన్ భద్రతా సిబ్బంది మీద ప్రభుత్వం రెండు వందల తొంభై ఐదు కోట్లు ప్రజాధనాన్ని ఖర్చు చేయడం గమనార్హం. ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రాణహాని ఉంటుంది. అలా అని అందరికీ ఆ స్థాయిలో అసాధారణ భద్రత కల్పించగలమా? ప్రస్తుతం జగన్ కూడా ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. అందరు ఎమ్మెల్యేలకు కల్పించినట్లే జగన్కు కూడా భద్రత కల్పించాలి. అంతేకాని అసాధారణ భద్రత భావ్యం కాదని ఆయన తెలియజేశారు.
కేవలం ఈ భద్రతా సిబ్బంది ఆయన ఖర్చు ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు. ఇది ఎవరి సొమ్ము? ప్రభుత్వ సొమ్ము. ప్రభుత్వ సొమ్ము అంటే ఎవరిది? ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముతో రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలతో ఈ విధంగా అసాధారణ భద్రత కల్పించడం భావ్యమా? ప్రాణహాని అన్నామా? ప్రతి ఒక్కరికి ప్రాణహాని ఉంటుంది. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటారు, ప్రాణహాని ఉంటుంది అని చెప్పి మరి అందరికీ ఈ విధంగా భద్రత కల్పించగలమా? ఏం నాకు లేదా ప్రాణహాని? నేను కూడా మాజీ రాజ్యసభ సభ్యుని, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ చైర్మన్. నేను రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలను విమర్శిస్తూ ఉంటా. నాకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అజ్ఞాతంగా శత్రువులు ఉంటారు అని ఇంకా నాకు కూడా భద్రత కల్పించమని అడగాలనా? నేను అడగలేదే, ఒక్కరిని తీసుకోలేదే, ప్రభుత్వం ఇవ్వలేదే. నేననే కాదు, ఎవరికైనా సరే ప్రాణహాని లేని వాళ్ళు ఎవరు? ప్రతి ఒక్కరికి ఏదో స్థాయిలో ఉంటుంది.
కాబట్టి ఇప్పటికైనా సరే అందరి ఎమ్మెల్యేలకు ఏ విధంగా భద్రత కల్పిస్తూ ఉందో ప్రభుత్వం, అదేవిధంగా ఆయన కూడా పులివెందుల ఎమ్మెల్యే, ఆయన కూడా కల్పించండి. అంతే తప్ప అసాధారణ రీతిలో కల్పించడం అనేది ఇది భావ్యం కాదు. వాస్తవంగా అయితే ఆయనే అడగాల, నా సెక్యూరిటీ తగ్గించండి అని చెప్పేసి, లేదా ప్రభుత్వం అన్నా వచ్చేసి ఉపసంహరించుకొని అందరు ఎమ్మెల్యేలకు ఇచ్చినట్టుగానే ఆయనకు భద్రత ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.